ఓం గణపతి స్వామి, శ్రీ శ్రీ జ్యోతిర్లింగేశ్వర స్వామి, భ్రమరాంబిక మాత, ఉరుకుంద వీరన్న స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీదేవి అమ్మవారు. ఫ్రెండ్స్, ఇప్పుడు టెంకాయలు కొట్టబోతున్నాము, ఇంకా కొట్టలేము. ఈ వీడియో ఈరోజు మేము మా ఊర్లో మారమ్మ తల్లికి పూజలు చేసినాము. సుంకల పరమేశ్వర మాతకు కూడా పూజలు చేసినాము. ఈడ గద్రాల మారమ్మ తల్లి కాగులో కొలువై ఉన్నారు. గద్రాల మారమ్మ తల్లి మా ఇంటి దేవత, ఉరుకుందీరన్న స్వామి కూడా మా దేవుడు. ఈరోజు అమ్మవారికి టెంకాయలు కొట్టి ఇంకా మా ఉండు ఉండూరు మారమ్మ తల్లికి కోడి పుంజులు మొక్కున్నాము. చూడండి ఫ్రెండ్స్, అందరు స్వాముల్ని ఈరోజు పొద్దున నీట్గా కడిగి బొట్టు పెట్టి పూలు పెట్టి అలంకరణ చేసినాము. అందరూ దేవుళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్ మా మా ఇంట్లో. ఇప్పుడు టెంకాయలు కొట్టే వీడియో పెడతాను. టెంకాయలు కొట్టినాం ఫ్రెండ్స్. ఇప్పుడు టెంకాయలు కొట్టిన తర్వాత ఇప్పుడు మా మా ఇంట్లో దేవుళ్ళకి టెంకాయలు కొట్టిన తర్వాత బయట మా ఊర్లో మారమ్మ తల్లికి బట్టలు ఎక్కించి కోడి పుంజులు కో కోడి పుంజులు కోసాం ఫ్రెండ్స్. పూల దండలు కూడా వేసినాము. అమ్మవారిని చాలా కష్టపడి చేసినాము. పొద్దున నుంచి లేచి ఇప్పుడు పది వరకు కష్టపడినాం ఫ్రెండ్స్. వండేపాటికి నాలుగు అయింది. నాలుగు నుంచి కొంతమంది తోలకొచ్చి అన్నం పెట్టినాము. అమ్మవారు మా ఊరు దేవత మారమ్మవ తల్లి, మారప్ప స్వామి వాళ్ళ పిల్లలు తలారి. అమ్మవారి విగ్రహాలు చాలా బాగా ఉన్నాయి. దండలు కూడా తెచ్చి స్వా అమ్మకి నాయనకి వేసినాం ఫ్రెండ్స్.
క కన్ననామాలు కోరమీసాలు కూడా తెచ్చినాము అమ్మకి, పెట్టినాను. ఇంకా టెంకాయలు కొట్టి ఇప్పుడు కోడి పుంజులు కోసాము ఫ్రెండ్స్. అమ్మవారికి ఎవరైనా కానీ మొక్కుకుంటే ఖచ్చితంగా పూజ చేయాలి ఫ్రెండ్స్ అమ్మవారికి.
నిమ్మకాయలు తెచ్చింటే
అమ్మవారిని మర్చిపోవద్దండి. మన ఊరి ఆడపిల్ల మారమ్మ తల్లి. ఈడ పెద్ద బంగారమ్మ తల్లి అమ్మవారికి దండ, ఈ అమ్మకు కూడా దండ తెచ్చినాము. టెంకాయ కొట్టి పూజ చేసినాం ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, చూసి లైక్ కొట్టండి. ఇప్పుడు సుంకలా పరమేశ్వర మాతకి గుడి దగ్గరికి పోతాము. ఇక్కడ సుంకలా పరమేశ్వర మాత పూజ చేసి బట్టలు ఎక్కించినాము అమ్మవారికి.
ఈడెవరైనా ఇవేసరా నా వేరా నా వైపడు ఇద్దరు మొక్కే
టెంకాయ కొట్టిన పూజ చేసినాము.
నావి నా వైపంగా నావి
ఇప్పుడు కోడి పుంజు కోసి ఇంకా సింహ వాహనము, సింహదేవుడు. ఓకే ఫ్రెండ్స్,
పని సుంకలా పరమేశ్వర మాతాయ మాత
జై సుంకలా పరమేశ్వర మాత. పూజ ఎలా చేసినామో చూడండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. నీట్గా చేసినాము అమ్మవారిని.
ఉండాలి మరి.
సుంకలమ్మవ తల్లి ఒంటరి దిన గ్రామంలో పూజ చేసినాము ఈరోజు.
సుంకలా పరమేశ్వర మాత ఇక్కడ ఉన్న కొలువై ఉన్నారు మా ఊర్లో శివాలయం పక్కన.
ఏం కాలే, మంచి ఆపడి వేసుకుంటున్నాము.
ఇక్కడ నా బిడ్డ ఫ్రెండ్స్ అమ్మవారికి ఎలా మొక్కుతుందో చూడండి.
ఫోటో కొడుతున్నా అంటే నిలబడు, చక్కగా నిలబడు అట్లా.
Okay friends.
కూర్చో రా. అవలే సంక్రమ కాడి
మా
ఏ మరి వాచవు కదరా, చీప్ లేకేస్తున్నాయి.
లే జరుగు దక్క నువ్వు కొంచెం.
సరిగ్గా కూర్చో, సరిగ్గా కూర్చో, తీస్తానంట.
సుంకలమ్మ గుడి కాడ ఉన్నాము మా ఫ్యామిలీ.
పాట పాట తీసుకో.
వీళ్ళందరూ ఇక్కడ చూడు,
దడడా
వద్దులే అంటాడు. వీళ్ళిద్దరుగా ఆ పాప మా బిడ్డ, ఈ పాప మా ఓని బిడ్డ.
ఈడ చిన్న బిడ్డ
ఈడగా నా ఒక్క లేమా. ఈ పాప కూడా వచ్చింది దేవునికి ఈరోజు. వీళ్ళకి మంచిగా పెద్ద గాల్లా సిది లేకుండా ఉండాలని మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఈడొచ్చి ఈడ సిరి నా లక్ష్మి అంటారు ఉద్యోగం వచ్చి
నా లక్ష్మి ఉద్యోగం అడుగుతుంది, అది రాకుండా మీద.
దేవుళ్ళ కాడ పోయి.
ఫ్రెండ్స్, వీడు కోడిని కోయకూడదు అన్నాడు, కోడి వద్ద కూసుకున్నాడు, మరల లేచి వచ్చినాడు. కోడి పుంజు నిద్రపోతుంది. మాటలు కట్ చేస్తలే. వీరందరు కాడుగా వాళ్ళ ఆయన తిరిగి ఉన్నాడు చూడు.